తెలంగాణలో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య తలెత్తిన వివాదంతో ఈరోజు శంభీపూర్ రాజు నివాసం వద్ద బీఆర్ఎస్ శ్రేణులు సమావేశమయ్యారు. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నాం, శంభీపూర్ రాజు నివాసం వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పుడు ఒక్క నిమిషం, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఏమైనా సపరేట్ చట్టం ఉందా? నిన్న నా ఇంటి మీద దాడి చేపిస్తారు, పోలీసు వాళ్ళ దగ్గరుండి ఎస్కార్ట్ చేయించి తీసుకొచ్చి నన్ను హత్య చేయించే ప్రయత్నం చేస్తారు. సరే, ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఇంటికి పోతున్నాం కదా, నేను ఏమంటలేము కదా, మీరు నార్మల్ గా పోతున్నాము, పోయి రానివ్వండి. What is your problem? కాదు, ఇప్పుడు పర్మిషన్ ఏముంది? మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పోవడానికి పర్మిషన్ ఏంది? ఒకటి. రెండోది, మరి దా ఇప్పుడు ఇప్పుడు దానం నాగేందర్ గారికి ఏ ఎట్లా పోయిండు? మేము ఎందుకు పోవద్దు? మీరు చెప్పండి. ఇప్పుడు మా క్యాడర్ ని మొత్తం మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మేము మా మా పార్టీ ఇంటికి పోతుంటే మీ ప్రాబ్లం ఏంది? మేము పోతున్నాము, what is the problem? జర దయచేసి మీకు దండం సారీ అరే మీకు దయచేసి దండం పెట్టి చెప్తా ఉన్నాను, మమ్మల్ని పోనివ్వండి, మాకు నాకు కూడా రక్షణ కల్పియండి. ఇప్పుడు నేను ఎమ్మెల్యేని, తను ఎమ్మెల్సీ గారు, మేము ఇద్దరం కలిసి ఉన్నాము, మళ్ళీ తీసుకొని పోండి, మీరు మాకు ఎస్కార్ట్ పెట్టి తీసుకొని పోండి, ఏమవుతుంది? ఏమీ కాదు కదా సార్, ఏమయ్యేది ఉంది? నేను దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, నేను దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మీడియా మిత్రులు అందరూ కూడా చూడొచ్చు, ఇలా నేను బయలుదేరుతా అంటే ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సపరేట్ చట్టం పెట్టిరు, మనకి సపరేట్ చట్టం పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు ఏమైనా, నేను ఇప్పుడు నేను ఏమంటున్నా, నన్ను అలౌ చేయండి. ఇప్పుడు నన్ను అలౌ చేయి, నేను నీకేం నేను ఏమంటున్నా, ఇగోండి, నేనేమి నిన్న వచ్చి దాడి చేయలేదు, నేనేం దాడి చేయను, నేను ఎవ్వరి మీద దాడి చేయను. నేను మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అంటున్నా, మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఇంటికి పోతున్నా, సహచర ఎమ్మెల్యేని, సహచర ఎమ్మెల్సీ గారు, తప్పేముంది? మీరు చెప్పొచ్చు కదా, తప్పేముంది? మేము పోతే తప్పేముంది? What is wrong? నేనైతే ఎవరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తలేను సార్. నాతోనైతే ఇప్పుడు మా వాళ్ళు క్యాబ్ అంతా వేసేసి మేము ముగ్గురు పోము, నేను మా ఎమ్మెల్సీ గారు మా వాళ్ళు పోతాం. మేము ఇప్పుడు నాగేందర్ గారు లేపరు, పోవాలి కదా, మేము పోకపోతే ఎట్లా చెప్పండి, మీరు చెప్పండి.
అన్నా
రాంగ్ లైన్ లో ఉన్నావు రాజు, పీకు.
ఇప్పుడు మీరు ఎందుకు ఇప్పుడు ఇగోండి, కనుమ కూడా షాల్వా కూడా రెడీ చేసినాము. మా బీఆర్ఎస్ పార్టీ పిఎస్సీ చైర్మన్ అయినా అని చెప్పుకుంటుండే కదా, ఈ షాల్వా తీసుకుపోయి కప్పు వస్తా, కప్పి కలుపు కప్పు కప్పు వస్తా. దయచేసి అర్థం చేసుకోండి సార్. నేను ఏమంటున్నా, మా ఇద్దరిని అలౌ చేయండి, మా ఇద్దరిని అలౌ చేయడానికి ఇంకేంది? మా కాదు, నేను కాదు అంటాను, కానీ మీరు అందరినీ డిస్టర్బ్ చేసేదా? మొత్తం డిస్టర్బ్ చేసేసి ఇంకేం డిస్టర్బ్ చేస్తే డిస్టర్బ్ చేయమంటే ఎట్లా కాదు. నేను ఇప్పుడు నేనేమంటున్నా, నేను నేనేం నేనేమంటున్నా, నిన్నైతే నన్నైతే కొట్టించారు కదా, మీ పోలీసే కదా నన్ను నిన్న ది- దగ్గరుండి కొట్టించి చంపించే ప్రయత్నం చేసిరు కదా, మమ్మల్ని పంపించే ప్రయత్నం ప్రయత్నం చేసిరు కదా, ప్రయత్నం మీరు అయితే చేసిరు కదా. అంటే నిన్నైతే ఒప్పుకుంటారు కదా మీరు పోలీసుగా మమ్మల్ని హత్య చేయించే ప్రయత్నం చేసిరు కదా.